ఆ ఆలయంలోనే హోలికా దహనం మొదట జరుగుతుందట. దేశవ్యాప్తంగా హోలీ పండుగను ఘనంగా జరుపుకుంటారు. దీనితో పాటు హోలీకి ఒక రోజు ముందు హోలికా దహనం చేసి పూజిస్తారు. హోలీ ప్రత్యేక సందర్భాన్ని పురస్కరించుకుని దేశవ్యాప్తంగా దేవాలయాల్లో వివిధ రకాల సంప్రదాయాలు నిర్వహిస్తారు. కానీ హోలికా దహనాన్ని మాత్రం మొట్టమొదట ఉజ్జయిని మహాకాళేశ్వర ఆలయంలోనే ప్రారంభిస్తారు. ఆ తరువాత అన్ని ప్రాంతాల్లో హోలికా దహనం నిర్వహిస్తారు. మొట్టమొదట హోలికా దహనం. పవిత్ర గ్రంథాలలో హోలీ పండుగకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. హోలీ పండుగ నాడు ఆచార వ్యవహారాలతో పూజలు చేయడం వలన ప్రజలు పుణ్యాన్ని పొందుతారు. హోలీ పండుగ రోజున మహాకాళుని ఆస్థానంలో ప్రత్యేక పూజలు చేస్తే దుఃఖం, పేదరికం, కష్టాలు నశిస్తాయనే భక్తుల నమ్మకం. అంతేకాకుండా కోర్టు కేసులు, కుటుంబ వివాదాలు, ఆర్థిక సమస్యలు కూడా పరిష్కారమవుతాయట. హోలికా దహనాన్ని ఉజ్జయినిలోని మహాకాళేశ్వర ఆలయంలో ముందుగా నిర్వహిస్తారు. విశేషమేమిటంటే ఇక్కడ సాయంత్రం హారతి తర్వాత హోలికా దహనం జరుగుతుంది. దీనికి ప్రత్యేక శుభముహూర్తాలు పాటించరు. హోలికా దహనాన్ని మహాకాల్ ఆస్థానంలో ప్రదర్శించిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా హోలీ పండుగను జరుపుకుంటారు. దేవతలతో భక్తులు హోలీ ఉజ్జయిని మహాకాల్ ఆలయంలో ప్రత్యేక పూజ హారతి తర్వాత హోలికా దహనం చేస్తారు. ఆ తరువాత మహాకలేష్ విశ్వానికి రాజుగా పరిగణిస్తారు. అందుకే ఆయన ఆస్థానంలో ముందుగా పండుగ జరుపుకుంటారు. భగవంతుడు అతని భక్తుల మధ్య హోలీని అద్భుతంగా ఉంటుంది. లార్డ్ మహాకాల్తో హోలీ ఆడటానికి దేశం నలుమూలల నుండి భక్తులు ఉజ్జయిని చేరుకుంటారు. దేవుని ఆస్థానంలో ఉపయోగించే రంగు జీవితంలో ఆనందాన్ని కలిగిస్తుందని నమ్ముతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.